K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో గోకూర్ జెండా కాలనీలో దురదృష్టవశాత్తు ఓ పేద కుటుంబంలో సిలిండర్ పేలి ఆస్తి నష్టం జరిగింది. ఈ విషయం తెలుసుకుని వైసీపీ పట్టణ గౌరవ అధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు. అధైర్యపడవద్దు, మీ వెంట మేము ఉంటామని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మేము కుటుంబాన్ని పరామర్శించి ఆ పేద కుటుంబాలకు మేమున్నామని ధైర్యం చెబుతూ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎప్పుడు మీకు వెన్నంటే ఉంటాడని, అలాగే నష్టపోయిన బాధితులకు గ్యాస్ యాజమాన్యం కూడా ఆదుకోవాలని తెలిపారు.
ఆదోని టౌన్లో మూడో వార్డు ఎందు అనుకోకుండా సిలిండర్లు పేలి దాదాపుగా మొత్తం అంటే ఏమీ లేవు. చూసినా మేము కూడా మొత్తం పైన రేకులు కాలిపోయినాయి, లోపల తడకలు వేసిన తడకలు కాలిపోయినాయి, అన్ని వాళ్ళ యొక్క సామాగ్రి అయితే వంట సామాగ్రి అయితేనేమి అన్నీ మొత్తం పోయినాయి. ఎందుకంటే వాళ్ళు కూలీనాలు చేసుకునే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళని కూడా అడిగినాం, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఏమ్మా ఎట్లయింది ఏమని చెప్తే, లారా మేము ఏదో కూలీ పనికి మేము బయటికి పోయినాం, బయటికి పోయినప్పుడు అది లోపల సిలిండర్లు పేలి అవి మూడు మొత్తం మూడు సిలిండర్లు ఏదో ఉన్నాయంటే రెండు సిలిండర్లు పూర్తిగా పేలి మొత్తం అంటుకునింది. కాబట్టి అదృష్టవంతం ఏమంటే వాళ్ళు ఇంట్లో లేరు, అదొకటి అదృష్టం అనుకోవాలి. కానీ గుడిసెలు మాత్రము తర్వాత వాళ్ళు వంట సామాగ్రి అయితేనేమి ఏమీ లేవు, వాళ్ళకి మొత్తం కాలిపోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా చూసినాం. అలాగే మా కౌన్సిలర్ ఆనంద్ ఇమ్మీడియట్గా ఫోన్ చేసి సాయిప్రసాద్ గారికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ మాకు ఫోన్ చేసి తక్షణం ఇక్కడ పోయి మీరు చూడండి పరిస్థితి ఏమైనా కనుక్కొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆర్థికంగా ఏమైనా సాయం చేసేటట్టుంటే సాయం చేస్తా అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇది ఇవన్నీ తీసుకోపోయి ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారు, మన ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారు కూడా మేము చెప్పి వాళ్ళకి ఆర్థికంగా ఏదో మనం సాయం చేస్తాం, దీంట్లో అందరూ చేసుకుంటేనే వాళ్ళు ఆర్థికంగా ముందుకు పోతారు. అలాగే సాయిప్రసాద్ గారు కూడా డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం నుండి వచ్చే బెనిఫిట్ ఏదైనా ఉన్నా కానీ తప్పకుండా, అలాగే గ్యాస్ ఏజెన్సీలు కూడా ఉంటాయి, ఎందుకంటే అది మరి ఏదో భారత్ కానీ హెచ్పి కానీ ఏమైనా కానీ వాళ్ళు కూడా గ్యాస్ ఏజెన్సీ కూడా మరి వచ్చారో తెలుసు మాకు, వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ కంపెనీ తరఫున కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా బాధ్యత వహించాలి ఈరోజు, ఎందుకంటే గ్యాస్ కంపెనీ వాళ్ళు కూడా, ఎందుకంటే కొన్ని కొన్ని పొరపాట్లు వాళ్ళు కూడా ఉంటాయి. చాలామంది చూస్తుంటాం, సిలిండర్లో బుక్ చేస్తాం, వస్తారు, పెట్టి వెళ్ళిపోతారు, కానీ మనం ఆపరేట్ చేసేది మనమే. కాబట్టి అప్పుడప్పుడు కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు వాళ్ళ యొక్క ఏజెంట్ పంపించి సిలిండర్ల పరిస్థితి కూడా చూడాలని చెప్పి నేను వాళ్ళకు కూడా చెప్తున్నాం, గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకే మా ఈ పబ్లిక్ ప్రకారంగా. ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతుంటాయి, కాబట్టి అవి జరుపుకోకుండా ఉండాలంటే మరి ఈ బాధ్యత గ్యాస్ ఏజెన్సీలు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ చేస్తాం. వాళ్ళు కూడా ఆర్థికంగా మీరు ముందుండి ఏదైనా వాళ్ళు కూడా అంటే కంపెనీ తరపున ఏమైనా ఇప్పించాలని చెప్పి మేము కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూ మళ్ళీ ఈరోజు వీళ్ళ యొక్క ఆర్థికంగా కానీ ఏదైనా కానీ సాయం చేయాలని చెప్పి సాయిప్రసాద్ గారు కూడా చెప్పినాడు. మళ్ళీ తప్పకుండా వాళ్ళకి మా చేతన ఎంత అంటే సాయిప్రసాద్ గారి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా కొద్దిగా సాయం చేస్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంటే అని చెప్పలేము, కానీ మొత్తం వెళ్ళిపోయింది, ఏమీ లేదు.
ఏమీ లేవులే అసలు, కట్టుబడి తప్ప ఏం లేదు.
ఇప్పుడు మనం ఎస్టిమేట్ వేసే రాదు, అది మొత్తం గుడిసెలుగా అంతా కింద పడిపోయినాయి, గోడలన్నీ కాలిపోయినాయి, లోపల ఉండే డాక్యుమెంట్స్ అంట, తర్వాత ఏదో వాళ్ళు క్యాష్ పెట్టుకున్నారంట కొద్దిగా, అలాగే ఏదో చిన్న చిన్న దొంగ ఏదో పెట్టుకుంటారు, అది కూడా కాలిపోయింది.
బంగారు.
కాబట్టి ఏమీ లేవు.
కాబట్టి అది మొత్తం ఇదైనారు కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా ఏమైనా సాయం చేసి చెప్పి మన ఎక్స్ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాడు. తప్పకుండా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి నేను చెప్తున్నాను.